కింగ్ నాగార్జున హోస్టుగా చేస్తున్న biggboss తెలుగు సీజన్ ఎయిట్లో సంచలన ఎలిమినేషన్ జరిగింది. ముందుగానే ఎలిమినేషన్కి సంబంధించిన సమాచారం బయటకి వచ్చేసింది. తొలివారం ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా, కంటెస్టెంట్స్కి ఏమైనా ఛాన్స్ ఇస్తారా ఇలాంటి చర్చలు జరిగాయి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ కంప్లీట్ చేశారు. తొలివారం నామినేషన్లో విష్ణుప్రియ, పృథ్వీరాజ్, సోనియా, మణికంఠ, శేఖర్ బాషా, బేబక్క ఉన్నారు. వీరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారనేది ఆసక్తికరంగా మారింది. అయితే బేబక్క లేదా మణికంఠ ఎలిమినేట్ అవుతారని ప్రచారం జరిగింది. బేబక్క ఎలిమినేట్ కాబోతుందన్నట్లుగా తెలిసింది. ఇప్పుడు అదే నిజమైంది. biggboss తెలుగు సీజన్ ఎయిట్లో first wicket Bebakka out. Nominate అయిన కంటెస్టెంట్స్లలో బేబక్కకి తక్కువ ఓట్లు రావటంతో ఆమెని నాగార్జున ఎలిమినేట్ చేశారు. బేబక్క ముందు నుంచి డేంజర్ జోన్లోనే ఉంటున్నారు. బేబక్క ఎలిమినేషన్కి కొన్ని కారణాలున్నాయి. వీటిలో మొదటిది ఆమె ఎక్కువగా కిచెన్కే పరిమితం కావడం అని చెప్పొచ్చు. టాస్కుల్లో అవకాశం వచ్చినా సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోయింది. వీక్ చివరికి వచ్చేసరికి కాస్త యాక్టివ్ అయింది. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. నాగార్జున కూడా బేబక్క విషయంలో డిసప్పాయింట్ వ్యక్తం చేశారు. హౌస్లో ఏమాత్రం యాక్టివ్గా లేదని అన్నారు. ఫస్ట్ వీక్లో సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయని కంటెస్టెంట్స్ అంటే బేబక్క అనే చెప్పవచ్చు. ఆమె తర్వాత మణికంఠ, శేఖర్ బాషా లాంటి వాళ్ళు ఉన్నారు. మణికంఠ ఎమోషనల్గా హైలైట్ అవుతూ వచ్చాడు. ఏదో విధంగా అతడు ఆడియన్స్ అటెన్షన్ని పొందాడు. దీంతో ఫస్ట్ వీక్లో సేవ్ అయ్యాడు మణికంఠ. నామినేషన్లో ఉన్న ఇతర కంటెస్టెంట్స్లలో విష్ణుప్రియ, సోనియా మంచి ఓటింగ్స్తో సేవ్ అయ్యారు. పృథ్వీ కూడా ఈ వీక్ పెద్దగా పర్ఫార్మెన్స్ లేకపోయినా సేవ్ అయ్యాడు. బేబక్క ఎలిమినేట్ కావడంతో ఇక హౌస్లో పదమూడు మంది సభ్యులు ఉంటున్నారు.